బెండ. ఈ బెండ ఈ మే 12వ తారీఖుని పెట్టడం జరిగింది. ఈరోజు జూలై 19, నియర్లీ 66 డేస్ కంప్లీట్ అయింది. ఫ్లవరింగ్ అది లాస్ట్ 15-20 డేస్ నుంచి బాగా వస్తుంది. ఇది జంట సాళ్ళు అంటే ఒక రేజ్డ్ బెడ్ మీద 2 వరుసలు పెట్టాం. మధ్యలో డ్రిప్ పెట్టి మల్చింగ్ షీట్ వేసి డ్రిప్ పెట్టి 2 వరుసలు పెట్టడం అనేది జరిగింది. ప్రతి 2 ఫీట్లకి ఒక మొక్క జిగ్జాగ్ మెథడ్లో పెట్టడం అనేది జరిగింది. దీనికి మామూలుగా మా రెగ్యులర్ ప్రొసీజర్ ప్రకారం కొంచెం ఈ హోల్ చేస్తాం కదా, ఈ హోల్ చేసే చోట కొంచెం ఫామ్ యార్డ్ మెన్యూరు, కొద్దిగా వేపపిండి, ఈ రెండు వేసేసి మొక్కను పెట్టేయటం జరిగింది. ఇక్కడ జంట సాళ్ళు ఎందుకు పెట్టామంటే ఇది వర్షాకాలం. వర్షాకాలంలో కొంచెం నీటి లభ్యత ఎక్కువైపోయి మొక్కలు చెడిపోతూ ఉంటాయి. ఇక్కడ వీడ్ మేనేజ్మెంట్కి ఈ వర్షం నీటికి తట్టుకోవడానికి వీలుగా మల్చింగ్ షీట్ అనేది కొంతవరకు కవర్ చేస్తూ ఉంది. అయితే ఎక్కువ వర్షం వచ్చినప్పుడు తట్టుకోవడం ఎలాగా, దానికోసం ఏం చేసామంటే రేజ్డ్ బెడ్ నార్మల్గా కంటే కొంచెం హైట్ ఎక్కువ పెట్టాం. దాదాపుగా స్టార్టింగ్ మేము చేసినప్పుడు 9 ఇంచుల దాకా రేజ్డ్ బెడ్ చేయటం జరిగింది. దానివల్ల ఏంటంటే ఒకవేళ ఎక్కువ వర్షం వచ్చినా కూడా దాని ఇన్ఫ్లుయెన్స్ దీని మీద, ఈ మొక్కల మీద ప్రభావం లేకుండా ఉంటుంది. ఒకవేళ కొంచెం అధికంగా ఉన్నా కూడా ఈ 2 వరుసలు పెట్టడం వలన ఈ మొక్క ఆ మొక్క కూడా కొంచెం నీటి లభ్యత అంటే నీరు తీసుకుంటూ ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. దానికోసం అని చెప్పి వర్షాకాలంలో మీరు కూడా మీరు చేయాల్సి వచ్చినప్పుడు రేజ్డ్ బెడ్ హైట్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి, 2 వరుసలు పెట్టుకోండి. అట్లా చేస్తే మీకు బాగా కనపడుతుంది. ఇందులో గ్రోత్ కానీ మొక్క మొదలు లావు కానీ ఎక్సలెంట్గా ఉంది. లీఫ్ సైజు కానీ పై నూగు కానీ చాలా ఎక్సలెంట్గా వచ్చింది. చాలా విగరస్ గ్రోత్ వచ్చింది. ఇప్పుడు బెండలో హై డెన్సిటీ సాగు గురించి చెప్పాము. ఈ హై డెన్సిటీలో రైజ్డ్ బెడ్ కొంచెం హైట్ ఎక్కువ చేసుకున్నాం, విడ్త్ సరిపడి పెట్టుకున్నాం. పెట్టుకుని మొక్కకి మొక్కకి 2 ఫీట్ గ్యాప్ వచ్చేలాగా జిగ్ జాగ్లో పెట్టాము. అది మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇటు ఒక వరుస, అటు ఒక వరుస, ఇదొక వరుస, అదొక వరుస. మొక్క చూడండి ఎంత ఏపుగా వచ్చిందో, ఎంత లావుగా ఉందో స్టెమ్. ప్రతి ఎన్ని సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి చూడండి. ప్రతి బ్రాంచ్కి మళ్ళా ఫ్లవరింగు కాపు వస్తుంది.
మీరు ఇప్పుడు ఏదైతే చూస్తూ ఉన్నారో బెండ, ఈ బెండ రకము మీరు చూడండి, ప్రతి కనుపుకి ఒక్కొక్క కాయ వచ్చింది బెండకాయ. అదేవిధంగా సెట్టింగ్ కూడా ఎక్కడా పోకుండా ప్రతి పువ్వు కూడా చాలా దృఢంగా వచ్చి, మీకు కొమ్మ కూడా దృఢంగా వచ్చి, ఆకు కూడా దృఢంగా పెద్దగా వచ్చి, దాని మీద నూగు ఉండి ఏ విధమైన చీడపీడలు లేకుండా మీకు ఇంత వర్షాల్లో కూడా బెండాలు చాలా మటుకు నీళ్లు నిలబడిపోయి మొత్తం పంట అంతా పోయి ఎండిపోయి ఎక్కడికక్కడ చాలా రైతులు నష్టపోయారు. మనం ఇప్పుడు చూస్తున్న క్షేత్రంలో మెయిన్గా బెండ ఇంత వర్షము హెవీ వర్షాలు పడ్డా కానీ, అంతకుముందు 15 రోజులు బెట్ట వచ్చినా కానీ ఆ బెట్ట నేను అదేవిధంగా అతివృష్టి అనావృష్టి రెండింటిని కూడా తట్టుకుని ఇంత దృఢంగా పంట వచ్చి రైతుకి నష్టము అనేది రాదు. అదేవిధంగా పంట కూడా చాలా బాగా వచ్చేసి చీడపీడలు అనేవి రాకుండా ఎంతో దృఢంగా వచ్చింది. ఇప్పుడు చూస్తున్న క్షేత్రంలో మీకు మరీ విచ్చలవిడిగా వేయకుండా సరైన పద్ధతిలో వేసి సరైన పాల్లో వేయబట్టి మనకి పంట ఈవెన్ కొయ్యటం కూడా చాలా సులభము. ఏది కూడా తప్పుకునేది లేకుండా ప్రతి కాయ ఎప్పుడైతే తయారైందో దాన్ని కొయ్యటం ఈజీ, దాన్ని మార్కెటింగ్ ఈజీ.